ఓకేనండి. ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, పరలోకముందున్న పరమ తండ్రి అయిన దేవుడు అల్పులమైన ఎన్నిక లేని మనలను ప్రేమించి మరొక్క వారం ఆయన ప్రశస్తమైన ఈ భౌతిక సంబంధమైన ఈ సన్నిధ ఆవరణములో మనం దేవుని యొక్క వాక్యం వినుటకు మనకిచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి మనం మరణ పర్యంతము వరకు కూడా తండ్రి అయిన దేవుని యొక్క పాదాల దగ్గర కృతజ్ఞులుగా ఉండవలసిందే. సుమారుగా ఎన్నో వారాల బట్టి ఒకే విషయాన్ని మనందరం కూడా వాక్యాన్ని ఆధారంగా చేసుకొని మనం వింటున్నాం. క్రైస్తవుడు శోధింపబడాలా? శోధింపబడితేనే వారు క్రైస్తవులా? శోధింపబడకపోతే వారు క్రైస్తవులు కారా? అంటే అవును. పరిశుద్ధ గ్రంథం మనకి ఏం చెప్తుందంటే, ఏమంటే కంపల్సరిగా మీరు శోధింపబడాలి. ఎవరైనాను క్రైస్తవుడైనందుకు బాధను అనుభవించాలి. ఏమంటే మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకునండి. ఏమండి, అవునా? ఇలా ఎన్నో విషయాలు పరమ తండ్రి అయిన దేవుడు అల్పుడనైనా ఎందుకు పనికిరాని ఎన్నిక లేని అయోగ్యుడైన నా ద్వారా ప్రతి వారం కూడా కొత్త కొత్త కోణములు, కొత్త కొత్త విషయాలు అరుదైన మీ భాషలో దేవుడు మనందరికీ సుస్పష్టముగా వాక్యాన్ని ఆధారంగా చేసుకుంటూ మనం దేవుడు మనకు నేర్పిస్తున్నాడు, మనం వింటున్నాం, నేర్చుకుంటున్నాం. ఏమండి, నాణ్యత కలిగిన వాక్యము, అవునా, స్వచ్ఛమైన స్పష్టత కలిగిన వాక్యం మనం వింటూనే ఉంటున్నాం. మన ప్రతి మాట వింటున్నప్పుడు ఏదో ఒక కొత్త విషయం దేవుడు మనకి చెప్పండి నేర్పుతూనే అనుకుంటున్నాం. ఎన్నో సంవత్సరాలు బట్టి ఈ యోబు గ్రంథములో ఈ యోబు గారి జీవిత చరిత్ర, ఈ యోబు గారి జీవిత వృత్తాంతం గురించి సుమారుగా ఏ పదిహేను పదహారు సంవత్సరాల బట్టి మనం వింటూనే వస్తున్నాము. కానీ ఏమండి, ప్రతి వచనాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తున్నప్పుడు ఎన్నో ఒక అద్భుతమైన విషయాలు దేవుడు మనకి నేర్పిస్తూనే ఉన్నాడు. అవునా కా చెప్పండి? నిజంగా అండి, అవునా? అందుని బట్టి నిజంగా దేవునికి నిజంగా స్తోత్రం కలుగును, దేవునికి మహిమ కలుగుగాక అంటాను నేనైతే. ఏమండి, రైట్. గత వారం దేవుని సన్నిధిలో ఏం జరిగింది గత వారం? దేవుని సన్నిధిలో ఒక సభ జరిగింది. దేవుని సన్నిధిలో ఒక మీటింగు జరిగింది. ఆ సభలో, ఆ మీటింగులో దేవదూతలతో పాటు ఎవరు వెళ్ళారు? సాతాను వెళ్ళాడు. వెళ్ళినప్పుడు పరమతండ్రిని దేవుడు ఏమంటే, నువ్వెందుకు వచ్చావు అనే ప్రశ్న వేయలేదు, కానీ నీవు ఎక్కడి నుండి వచ్చితివి అనే ప్రశ్న వేశాడు. అంటే ప్రశ్న వేశాడు దేవుడు అంటే కంపల్సరీగా ఆ ప్రశ్నకి సమాధానం చెప్పాలి. అంటే సమాధానం చెప్పాలి అంటే సాతానుగాడు కూడా దేవునికి సంజాయిషి చెప్పాలి. ఏమంటే సాతాను లాంటి వాడే దేవుడికి సమాధానం చెప్పినప్పుడు, మరి దేవుడు అదే ప్రశ్న మనకు వేస్తున్నప్పుడు మనం కూడా సమాధానం చెప్పవలసిన బద్ధులమై లేదా సమాధానం చెప్పవలసిన అవసరత మన మీద కూడా ఉంది. ఉదాహరణ, మీ పిల్లలు, బా బాగా వినండి, మీ పిల్లలు మీకు చెప్పకుండా చేయకుండా ఎక్కడికైనా బయటికి వెళ్ళారు. వెళ్ళి తిరిగి సాయంత్రంకి వచ్చారు. వచ్చినప్పుడు మీరు అడుగుతారా అడగరా? ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసా, ఎక్కడ నుండి నువ్వు వస్తున్నావు, ఇంతవరకు ఎక్కడున్నావు, ఇవన్నీ అడుగుతాం. కొడుకు అయినా కూతురైనా కంపల్సరీగా తల్లిదండ్రులు ఉంటున్న వారికి వారు సంజాయిషి చెప్పాలి. ఎందుకు చెప్పండి? ఎందుకు? తల్లిదండ్రులు కనుక వారిని పెంచారు, పోషించారు, పెద్ద చేశారు, ప్రయోజకులుగా చేశారు కనుక తల్లిదండ్రులకి సమాధానం చెప్పవలసిన అవసరత, సంజాయిషి ఇవ్వవలసిన అవసరత పిల్లలకి ఉంది. అలాగే పరమతండ్రి అయిన దేవుడు మనలను పెంచుతున్నాడు కదా, పోషిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, ఏమండి ఆయుషిస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు. కనుక కంపల్సరిగా ప్రతి విషయంలో కూడా నా తండ్రి అయిన దేవునికి నేను మీరు కూడా సంజాయిషి చెప్పాలి అనే ఆ పాఠం గత వారం మనం విన్నాం. కొత్త పాఠం కాదా మనకి? సాతాను లాంటి ఏమండి ఆ ధర్మ విరోధి, పరలోకానికి విరోధి, క్రైస్తవులకు విరోధి, దేవునికి విరోధి, క్రీస్తుకు విరోధి, పరిశుద్ధాత్మ దేవునికి విరోధిగా ఉంటున్న వాడు ఏమండి ఎవరిని మృంగుదునా అని ఇటు అటు సంచరిస్తూ ఎన్నో దేవుని కుటుంబాలని పతనం చేస్తున్నవాడు కూడా దేవుని మాటకు, దేవుడి వేసిన ప్రశ్నకి సమాధానం చెప్పాడు. ఆఫ్టర్ మనం ఎంత చెప్పండి చెప్పాలి మనం. అది విషయాన్ని ఒక స్పష్టంగా మనం చక్కగా దేవుడు మనకు నేర్పించాడు. రెండవది ఏమంటే, రెండవది యోబు యొక్క ఆస్తిని చూడగానే, యోబు యొక్క భక్తిని చూడగానే, యోబు గారికి ఉన్న ఆ స్టేటస్ని చూడగానే సాతాను గాడు ఏమై ఏమైపోయాడు? ఏమైపోయాడు? ఓర్వలేకపోయాడు. కనుకనే చెప్పండి, దేవునికి ఏమండి ఏమని చెప్తున్నాడు యోబు గారి మీద?
పుల్ల పెడుతున్నాడు. చెప్పండి, కొండేలు చెప్తున్నాడు. ఏమని? నువ్వు అన్ని ఇచ్చావు కనుకనే ఆయన నిన్ను చెప్పండి స్తుతిస్తున్నాడు, మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, మిమ్మల్ని ఘనపరుస్తున్నాడు. దేవుడా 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 అంటూ అన్నాడు. ఒక్కసారి కానీ నీ చెయ్యి చాచి ఆయన మొత్తండి, ఆయనను కొట్టండి అంటే, మొత్తడం అంటే కొట్టడం అంటే ఇంకా వేరే భాష వేరే అర్థం ఇక్కడ కాదు. కొట్టడము అన్న మొత్తడము అన్న అర్థం ఏంటండి అంటే, నువ్వు ఏది ఏ విధంగా అయితే ఆశీర్వాదం ఇచ్చావో, ఏమంటే నువ్వు ఏ విధంగా అయితే ఆయనను దీవించావో, ఏ స్థాయి అయితే ఏ స్థితిలో యోబు గారిని యోబు గారి కుటుంబాన్ని మీరు ఉంచారో ఆ స్థాయిని నువ్వు తీసేయి, ఆ స్థితిని తీసేయి. ధనవంతుడుగున్న ఆయనను దరిద్రుడుగా నువ్వు చేసేయి. అది మొత్తడం అంటే కొట్టడం అంటే ఏంటి? ఒక్క అలా చెయ్యు. అదే యోబు దేవుడా దేవుడు అంటున్న యోబు చెప్పండి, అదే నోటితో నిన్ను దూషిస్తాడు, అవమానపరుస్తాడు, మిమ్మల్ని తిడతాడు అని పుల్ల పెడుతున్నాడు సాతానుగాడు. చెప్పండి దేవుడికి. ఇది కూడా నేర్చుకుందాం. ఏమండి, అవునాగా చెప్పండి. మరి ఈరోజు ఏమి నేర్చుకుంటున్నామో జాగ్రత్తగా ఆలకించండి. ఓర్వలేని మనస్తత్వము, కొండెములు పుల్లలు చెప్పెట్టే లేని పోని లేని వార్తలు పుట్టించే మాటలు. ఎవడి స్వభావము నేర్చుకున్నాం గత వారం? సాతానుగాడి యొక్క గుణం. స్వభావము అంటే గుణము. సాతానుగాడి గుణం ఏంటి? ఎవరైనా అభివృద్ధి అవుతే ఓర్వలేని, మత్సరపడి అసూయపడే గుణం మనిషికి. అలాగే అవతల వ్యక్తి అభివృద్ధి అవుతున్న కొలది లేనిపోని మాటలు, లేని వార్తలు పుట్టించడం, ఏమంటే వారి గురించి కొండేలు పలకడం, చెప్పడం, ఇది సాతానుగాడి యొక్క గుణము, బుద్ధి. ఏమండి, ఇప్పుడు దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది అంటే ప్రియులారా, ఈరోజు కూడా మళ్ళా చెప్తున్నాను, మీరు చాలా జాగ్రత్తగా వినండి. యోబులాంటి భక్తి నిజంగా మనం చేస్తే, నేను కానీ మీరు కానీ యోబులాంటి భక్తే మనం చేస్తే, మన భక్తి జీవితం విషయంలో కూడా సాతానుగాడు దేవుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. మర్చిపోకండి. సేమ్ యోబులాంటి విశ్వాసం, యోబులాంటి భక్తి తత్వము, యోబులాంటి వ్యక్తిత్వము, యోబులాంటి ప్రవర్తన విధానము, యోబులాంటి యథార్థత కలిగిన మనస్తత్వము, యోబులాంటి భయభక్తులు, యోబులాంటి న్యాయం కలిగిన జీవిత వృత్తాంతం ఒకవేళ మనలో నిజంగా ఏమండి అవే గుణాలు, అవే లక్షణాలు నిజంగా మనం పాటిస్తే, అవే సూత్రాలు మనం పాటించి మంచి క్రైస్తవులుగా ఈ భూమి మీద మన బ్రతికిన ఎడల సాతానుగాడు కూడా మన విషయంలో ఏమండి దేవుడితో వెళ్ళి, దేవుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతాడు మన గురించి. మీకు అర్థమైందా? మరి మన గురించి దేవుడితో వినండి, దేవుడితో మన గురించి సాతాను మాట్లాడాలి అంటే మన గురించి దేవుడే సాక్ష్యం చెప్పాలి సాతానుకు. మరి సాక్ష్యం చెప్పాలి, మన గురించి గొప్పగా చెప్పుకోవాలి, మన తండ్రి నా కూతురు ఎలాగా, నా కొడుకు ఎలాగా, నా సేవకుడు ఎలాగా అని చెప్పుకోవాలి అంటే యోబులాంటి భక్తి స్థాయి మనం కలిగి ఉండాలి. ఏమంటే యోబులాంటి భక్తి భక్తి గుణాల్లో ఏ గుణము ఏ లక్షణము మనలో లేక లేకపోయినా చెప్పండి, మన గురించి దేవుడు సాక్ష్యము చెప్పడు. సాక్ష్యం చెప్పకపోతే సాతానుగాడు కూడా మన దగ్గరికి రాడు. ఎందుకంటారా? ఎందుకు మనం ఆడి పార్టీ అయిపోయాం కనుక, దేవుని పిల్లలు దెయ్యం పిల్లలుగా మారిపోయారు కనుక ఏమంటే మన దగ్గర రాడు. ఎందుకు? వీరు నా సంతానమే, వీరు నా జట్టే. ఏమండి ఆలోచించండి. ఇప్పుడు పలానా వ్యక్తి అవుతున్నాడండి, ఆడెవరి జట్టు? వ్యభిచారం చేస్తున్నారండి, ఎవరి జట్టు? దొంగతనం చేస్తున్నారు, ఎవరి జట్టు వారు? ఎలాగా క్రైస్తువులుగున్న మనం కూడా ఒకవేళ ఇదే స్వభావం, ఇదే గుణగణాలు కలిగి నిజంగా ఈ భూమి మీద బ్రతికితే మన దేవుడి పిల్లలమైతే కాదు, నేను కానీ మీరు కానీ. ఎవరి పిల్లలమయ్యా అంటే దెయ్యపు పిల్లలం. అలాంటప్పుడు నా జట్టు ఉన్నాడు, నా ఇంట్లో కూర్చున్నాడు, నా పక్కన ఉన్నాడు, వీడితో నాకేంటి పని అంటాడు. అదే యోబులాంటి మంచి భక్తి, యోబులాంటి భక్తి, యోబులాంటి వైఖరి, ఏంటి యోబులాంటి మంచి దేవుని పట్ల ఆసక్తి, దేవుని పట్ల తృష్ణ అలా ఉంటే, అలా కలిగి ఉంటే అప్పుడు మన మన గురించి కూడా దేవుడు చెప్తాడు సాక్ష్యం, మన గురించి కూడా సాతానుగాడు చెప్పండి ఆలోచిస్తాడు. మీకు అర్థమైందా? ఎప్పుడైతే ఏమండి ఎప్పుడైతే దేవునికి సాతానుకి మధ్య సవాల్ జరుగుతుంది, అదే కదా విన్నాం గత వారం ఆపాం మనం. దేవునికి సాతానుగాడికి మధ్య ఏం జరుగుతుంది? సవాల్. ఏంటి సవాల్? నువ్వు తీసేయి, అప్పుడు చూడు, నువ్వు కొట్టు, అప్పుడు చూడు యోబు గురించి. నువ్వు ఇచ్చే ఆస్తి ఆస్తి అంతా లేపే, అప్పుడు అదే యోబు నా కొడుకు, నా సేవకుడు, నా కొడుకు, నా సేవకుడు, నా యందు భయభక్తులు కలిగిన వాడు, న్యాయవంతుడు, యథార్థవర్తనుడు, ఏమండి చెడుతనమును విసర్జించిన వాడు అంటున్నావే దేవుడా. అదే యోబు నిన్ను తిట్టాలి అంటే, అదే యోబు నీకు దూరం ఉండాలి అంటే, అదే యోబు నోట ఏమండి నేను దూషించే మాట రావాలి అంటే ఒక్కసారి చెప్పండి, యోబు గారికి కలిగిన కలిగినంత కూడా నువ్వు తీసేయి అన్నాడు. అది సవాల్. ఏంటి మామూలు సవాల్ అయితే, మామూలు ఛాలెంజ్ అయితే కాదు అది. మీరు మామూలు తీసుకోండి. సవాల్ అంటే డైరెక్ట్గా సాతానుగాడి సృష్టికర్త దేవుడితో, తండ్రి అయిన దేవుడితో సవాలు విసురుతున్నాడు అంటే ఏమండి బా ఆలోచించండి, బాగా వినండి, చెబుతాను. ఏమండి యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము వచనము ఏమండి వచనము పదకొండు. అయినను నీవు ఇప్పుడు నీ చెయ్యి చాచి అతనికి కలిగిన సమస్తమును, చెప్ చెప్పుకున్నాం కదా మనం, ఆయన కలిగిన సమస్తమును మొత్తిన ఎడల, ఏమండి అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అన్నాడు. ఈ మాట నాకు ఒక అర్థం చెప్పిందండి. నేను బైబిల్ చదువుతున్నప్పుడు ఈ మాట నాకు ఒక ఒక కొత్త అర్థం చెప్పింది. ఏంటి అర్థం అంటే, ఇంతవరకు మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం, ఆ అనుబంధం కాస్త వినండి, కాస్త ఎడబాటుగా మారాలి అంటే నువ్వు ఆయన కా ఆయనకున్న ఆస్తిని తీసే, ఆయన మొత్తు. అంటే యోబు గారికి తండ్రి అయిన దేవుడికి మధ్య ఉన్న బంధాన్ని వినండి విడగొట్టడానికి వీడు ప్లాన్ చేశాడు. ఈరోజే మన విషయంలో కూడా దేవునితో మన సహవాసం, దేవునితో మన బంధం, దేవునితో మన యొక్క జట్టు సహవాసం విడదయ్యాలని ఎన్నో ప్రయత్నాలు సాతానుగడు ఇప్పటికీ మన విషయంలో చేస్తూనే వస్తున్నాడు. కానీ విషయం చాలామందికి తెలియక, అర్థం అవక, యేసు రక్తమే జై, సిలువ రక్తమే జై అని వారి కాల్ది తీసుకొచ్చి నేలకేసి కొట్టేస్తున్నారు అంతే పాపం. ఆ పాదాలు తీసుకొచ్చి నేలకేసి కొట్టినంత మాత్రాన పాదం నొప్పి పెడుతుందేమో కానీ అపవాది గాడికి నొప్పి రాదు. యేసు రక్తం జయం ఓకే, సిలువ రక్తానికి జయం ఓకే, నో ప్రాబ్లం, తప్పు కాదు, పాపం కాదు ఆ పదాలు. కానీ సాతానుగాడు వినండి, సాతానుగాడు మన బంధానికి దూరం చేయకుండా ఉండాలి అంటే, అంటే దేవునికి మనకు ఉన్న బంధాన్ని దూరం చేయకుండా ఉండాలి అంటే దేవుణ్ణి దేవునికి మనకు ఎడబాటు ఏమండి, మనం దేవుడితో కలిసి ఉన్నప్పుడు దేవుడికి మనల్ని దూరం చేయకుండా ఉండాలి అంటే ఏమంటే మనం ఏం చెయ్యాలి అంటే దేవునితో మంచి అనుబంధం కలిగి ఉండాలి యోబులాగా. ఏమండి నిజమే. కానీ వీడి ప్లాన్ ఏంటంటే చూడండి, మీరు చదువుతాను చూడండి, వీడు ఇప్పుడు వీడి ప్లాన్ ఏంటండి అంటే ఇలాంటి చదువుతారు. అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాచి అతని కలిగిన సమస్తమును ముత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును. నిన్ను విడిచిపోతాడు అంటే ఎంతవరకు యోబు ఎలాగున్నాడు చెప్పండి?
ధనవంతుడిగా ఉన్నాడు.
నిన్ను విడిచిపోవును అన్నాడు కదా సాతాను. విడిచిపోవును, నిన్ను వదిలేస్తాడు, వదిలేస్తాడు నిన్ను అన్నాడు. మరి ఇంతవరకు యోబు ఎలాగున్నాడు? దేవుడితో కలిసి ఉన్నాడు. అంటే ఇప్పుడు బాగా వినండి, మనము దేవుడితో కలిసి ఉండడం సాతానుగాడికి ఇష్టం లేదు అన్నట్టుగా అర్థమవుతుందిలే చెప్పండి. కొత్త మాట కదా మరి, దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన ఇది. అంటే ఇంతవరకు కష్టమైన, నష్టమైన, శ్రమ అయినా, శోధనైనా, ఇబ్బంది అయినా, రోగమైన, ఏదేమంటే ఏది ఏమైనప్పటికీ మనం దేవుడితోనే కలిసి ఉన్నాం. ఆ కలిసి ఉండడం అనేది సాతానుగాడికి ఇష్టము లేదు. అందుకే విడిచిపోవును అనే పదాన్ని పలికాడు సాతాను. ఏమండి, విడిచిపోవును అని యెహోవాతో అనగా అది అన్నాడా? ఇప్పుడు దేవుడు చూడండి, దేవుడు ఏమన్నాడు చూడండి. యెహోవా ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమున ఉన్నది అన్నాడు. ఇప్పుడు బాగా వినండి, ఈ ఈ మాటలో మనకి ఏమర్థమైంది? అతనికి కలిగినదంతయు కూడా, అంటే కలిగిందే కాదు, తన కుటుంబము, తన తన భక్తి జీవితము, తన వ్యక్తిత్వము, యోబు కూడా నీ వశములోనే ఉన్నారు. అంటే ఇప్పుడు ఏమర్థమైంది వినండి, ఇంతవరకు ఎవరు వశంలో ఉన్నారు? ఈ కుట్ యోబు కుటుంబము, యోబు గారు ఎవరి వశంలో ఉన్నారు? దేవుని వశంలో ఉన్నారు. కానీ ఎప్పుడైతే సాతానుగాడు దేవుడితో సవాలు సవాలు చేశాడో వెంటనే దేవుడు ఏం చెప్పాడు? అరే ఇంతవరకు వారు నా వశములోనే ఉన్నారు, నాతోనే ఉన్నారు, ఏమండి నాతో కలిసి ఉన్నారు, ఇప్పుడు వారు నీ వశమై, అవునా? వినండి, అతనికి కలిగిన సమస్తమును నీ వశమున నీ వశమున ఉన్నది అన్నాడు దేవుడు.
అంటే సమస్త ఆస్తు ఆస్తులతో పాటు యోబు గారు తన కుటుంబ సభ్యులు కూడా అపవాది వశం చేశాడు దేవుడు. బాగా వినండి. అంటే దాని దాన్ని బట్టి ఆ మాటలో ఉన్న అర్థం ఏంటి అంటే, దేవుడు సాతానగాడికి పర్మిషన్ ఇచ్చాడు, అంటే అనుమతి ఇచ్చాడు. ఎందుకు అంటే ఆ యోబు గారిని శోధించడానికి అనుమతి ఇచ్చాడు దేవుడు. అందుకే నీ వశమున ఉన్నది, నువ్వేం చేసుకుంటావో చేసుకో, కానీ నా భక్తుడు నా సేవకుడిని యోబు మాత్రం నేనంటే పంచ ప్రాణం అని నమ్మకం నా తండ్రి దేవుడికి ఉంది. అందుకే అందుకే సవాలు విసరగా విసరగానే ఏమండి ఆ సవాలుకు సిద్ధమయ్యాడు కూడా సిద్ధమయ్యాడు దేవుడు. ఏమండి ఆలోచించండి, ఇది మామూలు మాటలు కాదండి. ఇది పరలోక సంబంధమైన భక్తి భక్తి అంటే భక్తి జీవితం గురించిన మాట. వినండి ఇంకో కొత్త మాట, దేవుని యొక్క పరువును నిలబెట్టే మాట, దేవుని యొక్క స్థాయిని నిలబెట్టే మాట. ఏమండి ఏమండి దేవుని యొక్క స్థితిని నిలబెట్టే మాట, దేవుని యొక్క మాటను ఏమంటే నిలబెట్టే మాట ఇది. సవాలంటే మామూలు మాట కాదు. ఏమండి అవునా కాదు చెప్పండి. సవాలు విసరడం అంటే మామూలు మాట కాదు. ఈరోజు కొంతమంది బోధకులు ఎలాగ పడితే అలాగ సవాలు విసురుతారు. అవునుగా చెప్పండి. సవాలు విసరొచ్చు, కానీ ఆ విసిరే విధానం బాగుండాలి. దేవునితో సాతానుగాడు నిజంగా అంత మొండి పట్టేటి మీరు ఆలోచించండి గట్టిగా. ముం అంటే అంటే మొండి పట్టి పట్టాడు, మొత్తం కొట్టయ్యా నువ్వు. అప్పుడు ఏ యోబు అయితే నిన్ను స్తుతించాడో అదే యోబు నిన్ను తిడతాడో. ఏంటండి మామూలు మాటలు కాదు ఇవి. దేవుడు కూడా పౌరుషం వచ్చింది, రోషంగా దేవుడు కదండి. ఓకేనరా, సరే, ఓకే ఓకే. అయితే ఆయన వినండి, ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమున ఉంది, చేసుకో. నువ్వేం చేసుకుంటే చేసుకో. ఆస్తి మీద కన్నేసావు కదా, ఇప్పుడు పాయింట్ క్యాచ్ చేయండి. ఆస్తి మీద కన్నేసావు కదా, ఆయనకున్న ఆ డిగ్నిటీ మీద కన్నేసావు కదా, ఆయనకున్న ఆ స్థాయి మీద కన్నేసావు కదా, ఆయనకున్న అంతస్తుల మీద కన్నేసావు కదా, ఆయనకున్న పేరు ప్రఖ్యాతుల మీదే నీ కన్ను పడింది, నీ దృష్టి పడింది కనుక ఇప్పుడు దానంతా కూడా నీకు నీ ముందు పెడుతున్నాను. ఇచ్చిన పర్మిషన్, ఇచ్చిన అనుమతే, ఏం చేసుకుంటా చేసుకో. కానీ ఒకటి అన్నాడు దేవుడు, వినండి. కానీ ఒకటి ఏంటి తెలుసా, యోబు ఏమండి శరీరం మీద నీకు ఏ హక్కు లేదు. సూపర్ అండి. మళ్ళీ చెబుతాను ఏమండి, యెహోవా ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమున ఉన్నది చేశాడు దేవుడు. రెండు, అతనికి మాత్రము ఏ హాని చేయకూడదు.
చేయడానికి
బా ఏంటండి అంటే సాతానుగాడి గురించి దేవుడికి బాగా తెలుసు. ఏమండి, హాని చెయ్యొద్దు అన్నాడు అంటే వీడు హాని చేసే మనిషి అంత కూడా దేవుడికి తెలిసిపోయింది.
తెలిసిపోయింది.
ఏ హాని చెయ్యొద్దు, ఏ ఏంటి ప్రమాదం తలపెట్టొద్దు, ఏ ఆపద కలిగించొద్దు, ఏ ఇబ్బంది కలిగించొద్దు అన్నాడు అంటే యో సాతానుగాడి యొక్క దుర్బుద్ధి, ఏమండి సాతానుగాడి యొక్క దుర్బుద్ధి నా తండ్రి అని దేవుడికి బాగా తెలుసు. అందుకే ఆయన ఆయనను ఏమాత్రము ఏమంటే అతనికి ఏమాత్రము ఏ హాని చెయ్యకూడదు అని అపవాదికి సెలవీయగా సెలవీయగా అనుమతి ఇవ్వగా, ఆజ్ఞ ఇవ్వగా, పర్మిషన్ ఇవ్వగా ఆడు ఊరుకున్నాడు అనుకున్నారా? ఊరుకున్నాడు ఊరుకున్నాడు అనుకున్నారు వెంటనే ఏమని తెలుసు? వెంటనే చూడండి చదువుతాను. వాడు ఎవరు? వాడంటే వాడు మళ్ళీ వాడు యెహోవా సన్నిధి నుండి వెళ్ళిపోయాడు, బయలుదేరాడు.
సాతాను
ఎందుకు? ఎందుకు
యోబు దగ్గరికి
అంటే ఈ సవాలు విష అంటే సవాలు విషయంలో, ఛాలెంజ్ విషయంలో నేనే నేనే గెలవాలి. ఇది మామూలు మాట. దైవం ఎక్కడా, దెయ్యం ఎక్కడా? అవునా?
అవునండి.
పరిశుద్ధుడు ఎక్కడా, అపవిత్రుడు ఎక్కడా?
ఎక్కడ?
నీతి ఎక్కడా, అవినీతి ఎక్కడ? ఏమంటే పరలోకం ఎక్కడా, పాపిష్టి లోకంగా పిల పిలబడుతున్న భూలోకం ఎక్కడ? అంత దైవ అంటే అంత దేవత్వం కలిగిన దేవుణ్ణి, దైవాన్నే వీడు ఛాలెంజ్ చేశాడంటే, ఛాలెంజ్కి కూడా దేవుడు వినండి అనుమతి ఇచ్చాడు అంటే ఆ యోబు గారు భక్తి మీద నా దేవుడికి ఎంత నమ్మకం, ఎంత నమ్మకం, ఎంత నమ్మకం చూడండి. ఆ నమ్మకమే ఏమండి సవాలుకు నిలబెట్టింది నా దేవుణ్ణి. అరే నువ్వెవడు నాకు సవాల్ చేయడానికి, నువ్వెవడు నా నాకు ఛాలెంజ్ చేయడానికి, నేను తలుచుకుంటే నేను లేపేస్తాను అనాలి దేవుడు. అలాగే అండ ఆయన. మళ్ళా చెప్తున్నాను నీకు, చంపేవాడు దేవుడు కాదో, బ్రతికించిన వాడు దేవుడు. చంపడాయన, చంపే అవసరం ఆయనకేంటి? నేను పాపం చేశాను, నా పాపానికి తగ్గ శిక్ష నేను పొందుకుంటాను. మీకు అర్థమైందా? అదే చంపడైనా బ్రతికించేవాడైనా. నీ వాక్యం నన్ను బ్రతికించి ఉన్నది, నీ వాక్యం నన్ను నడిపిస్తుంది, నా మార్గాల్లో వెలుతురునిస్తుంది. బట్ చంపడాయన, చంపే అవసరం చంపే అవసరం ఆయనకేటండి? దుష్టుడైనా కాదు, మనసున్న మహాతండ్రి. మనం తెలిసి తప్పు చేసినా, తెలియక తప్పు చేసినా, తెలిసి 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 మరీ తప్పు చేసినా కూడా ఈరోజు నేను ఎలా ఉన్నాను, మీరు ఎలా ఉన్నారంటే బా, ఆ ప్రేమకు వెల కట్టలేము, కొలవలేము. ఆ ప్రేమకు అంతమే అంతు లేని ప్రేమ నా తండ్రి ప్రేమ. ఆ సవాలుకు నిజంగా సవాల్ చేశాడంటే మహానుభావుడు ఏంటండి, వెంటనే వెంటనే యెహోవా సన్నిధి నుండి బయ వెళ్ళిపోయాడు. ఏంటి వెళ్ళిపోయాడు. శోధన ప్రారంభమైపోయింది. ఏమండి, శోధన ప్రారంభం. ఏమర్థమైంది ఈరోజు మనకంటే, దేవుని అనుమతి లేనిది సాతానుగాడు చెప్పండి తన పిల్లలుగా ఉంటున్న మనలను ఏమీ చేయలేడు. ప్రతిదానికి మనం ఏమంటామంటే మనం చేసిన తప్పుకి, మనం చేసిన పాపానికి ఏమండి మనం ఏమంటాం ఏమంటామంటే సాతానే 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 సాతాను చేశాడు. సాతాను చేస్తాడు. సాతాను చెయ్యాలి అంటే నువ్వు మంచి భక్తి కలిగి ఉండాలి. సాతాను నీ దగ్గర రావాలి అంటే దేవుని యొక్క అనుమతి లేకుండా వాడు నీ ఇంటిలోని కూడా రాడో. ఏమనుకున్నారు అంటే ఈ వాక్యం బట్టి మనకి దేవుడు నేర్పుతున్న పాఠం. కనుక ప్రభునందు ప్రేమ దేవుని వారలారా, మనము కూడా మంచి భక్తి చేస్తే అటువంటి సవాళ్ళని మనం కూడా ఎదుర్కోవాలి. సవాళ్ళని ఎదుర్కోవాలంటే ఆషామాష కాదు. ఎంత మంచి భక్తి చేస్తేనే కానీ దేవుని యొక్క పరువు, ఆ దేవుని యొక్క ప్రతిష్ట, ఆ దేవుని యొక్క ఏమండి ఆ ఉన్న స్థాయిని మనం కాపాడగలం. నిజమే, మన భక్తి బాగలేకపోతే ఆయన పరువు తీసేవారు మనం మారిపోతుంటే ఆయన ఎంత బాధపడుతున్నాడో ఆలోచించండి. కనుక సాతాను శోధన ఎలా ప్రారంభించాడో వచ్చే ఆదివారం, ఓకేనా? చాలు, ప్రార్థన చేసుకుందాం.